సన్నబియ్యం అన్నం, పాలకూర పప్పు. అంటే మేము వచ్చేసి గుంటూరు జిల్లాలో ఉన్నాం అనమాట. గుంటూరులోనే ఉన్నాము. ఇగో అన్న క్యాంటీన్ కనిపిస్తుంది కదా, అన్న క్యాంటీన్ లో అన్నం తిందామని వచ్చినాం అనమాట. చాలా మంది ఏమంటారు అంటే అన్న క్యాంటీన్ అద్భుతంగా ఉంటది భోజనము, ఒక్కసారి మీరు టేస్ట్ చేయాలని చెప్పారు. ఇగో అన్న క్యాంటీన్ కి అయితే వచ్చినాం అనమాట. ఇగో మనోళ్ళు అయితే ఇక టోకెన్లు తీసుకుంటుండు విద్యువాడు. టోకెన్లు దొరికినా? ఓ సక్సెస్, గ్రాండ్ సక్సెస్. నాన్న ఇగో నాలుగు వేల నాలుగు వందల పదిహేడు నెంబర్ వచ్చింది. అన్న క్యాంటీన్ లో అయితే ఇగో హ్యాండ్ వాష్ ఈడు ఉన్నది, త్రాగునీరు ఈడు ఉన్నది. చూద్దాం. ఇగో లైన్ క్యూ క్యూ పద్ధతిలో లోపలికి పోవాలి. క్యూ వెనక నా వెనక క్యూ, నా ముందు క్యూ చూడు, అంతా లైన్ లో ఉన్నారు అనమాట. చూస్తారు కదా, ఫ్యాన్లు కూడా ఒకటి కాదు రెండు కాదు, ఏడెనిమిది ఫ్యాన్లు ఉన్నాయి. మొత్తం ఫ్యాన్లు అవుతున్నాయి లోపల చూసుకోవచ్చు. చాలా మంది ఏమంటారు అంటే నిరుపేదలే తింటారు, నిరుపేదలే కాదు, అందరు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, ప్రతి ఒక్కరికి సరిపడా భోజనం అయితే ఇక్కడ ఉందని చెప్పేసి అంటారు అనమాట. చూద్దాం. ఇగో చూసుకోవచ్చు అన్నము.